ఏంట్రా మనోలే మీతో పనుండి తీసుకొచ్చా అంతే ఇందాక చెప్పాను కదన్నా ఇలా సీట్ దగ్గర పంపిస్తే పని అయిపోతుంది మీకు సీడీలో సినిమాలు చూసి అలవాటు ఉందా రేపు ఇల్లు చొక్కా ఆంటీ ఏంటది మలయాళం సినిమా సినిమానా సినిమా మంచి సినిమా అన్నా ప్రేక్షకులు ఎంత చూస్తే అంత అవార్డు అన్నా అప్పచెప్పిన పని పూర్తి చేస్తారుగా అన్నా నేను గ్యారంటీ అన్నా వాళ్ళు చూపించరా చూశారా మెయిన్ బజార్కి వెళ్ళండి సంత తిరగగానే రెండో ఇంట్లో సేట్ ఉంటాడు వాడు మా వాళ్ళు ఎవరెళ్ళినా గుర్తుపడతాడు ఆడి దగ్గర నేను ఇరికిపోయాను నా దగ్గర డబ్బులు తీసుకుని నాకే ఎదురొస్తున్నాడు ఆడితో ఇది ఎలాగోలాగా తాగించేసి డబ్బు అట్టుకుని వచ్చేయండి మీకు టీవీ కావాలి నాకు నా డబ్బులు కావాలి రండి రే మీరు కరెక్ట్గా చేస్తే ఒకటి కాదు రెండు టీవీలు కొనుక్కోవచ్చు అబ్బాయిలో కరెక్ట్గా చేస్తారు కదా నేను కూడా వాళ్ళతో వెళ్ళొస్తానన్నా తిరిగి తిరిగొచ్చా చెల్లెలు కదా రెండు పెళ్లి చేసుకొచ్చాడా మగతనం గల మగాడాడు ఇలాంటి మా రోజుల్లో సహజమే ఏం లేదు అమ్మాయి కొంచెం మోటుగా మగాళ్ళ ఉంది అయితే ఏంటి ఇప్పుడు మా అమ్మ కూడా మోటుగానే ఉండేది మోటుగా మగాళ్ళలో ఉన్న పది మంది పిల్లల్ని కనలేదా మా తాత కాపురం చేయలేదా మనిషి కాదు మనసు ముఖ్యం ఇదిగో ముందు తీసుకెళ్ళి చెట్టు కింద కూర్చోబెట్టు నోటికి వచ్చినట్టు ఏదేదో అలా ఆడవాళ్ళు వింటే కాపురాలు ఇలా ఎందుకు తగలడతాయి ఈయన కట్టుకున్న పాపానికి రోజు నా ప్రాణం తీస్తున్నాడు మాణిక్యం నువ్వు వెళ్ళి స్నానం చేసి రావయ్యా మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం ఏంటే జ్యోతి నీ తలరాతి ఇలా అయిపోయింది ఇష్టపడి చేసుకున్నందుకు ఇన్ని కష్టాలు అనుభవించాలా తల్లిగా నేను ఈ మాట చెప్పకూడదు ఇన్నాళ్ళు ఎదురు చూసే కన్నా ఎవడైనా తీసుకొని లేచిపోయి ఉంటే బాగుండేదే వెళ్ళడానికి పెళ్ళను కొత్తలోనే రాత్రి అయిందంటే చాలు మామూలు ఆడపిల్లలాగా ఆ నొప్పి ఈ నొప్పి అంటూ తొందరగా పడుకునేవాడంట అప్పుడే జాగ్రత్త పడి ఉండాల్సింది మనం అలాంటి మొగుని పెట్టుకుని మన జ్యోతి రాజాబాబులంటే ఒక బిడ్డని కన్నదంటే పెద్ద సాధననే చెప్పాలి ఏదో ఆట పట్టించడానికి అనుకున్నాను నిజమా ఉన్నానా రాజబాబు స్కూల్కి వెళ్ళాలి కదా పాపం మా ఫ్రెండ్స్ అంతా వెయిట్ చేస్తూ ఉంటారు మీరు తిరిగి వస్తున్నారు అంటే నా తల మారిందేమో అనుకున్నా మీరే ఇలా మారిపోతారు ఒక ఆడదానికి కష్టపడి నేను అర్థం చేసుకోగలం చూద్ది నానా స్కూల్కి వెళ్దా అమ్మ నేను చూస్తాను ఒరే వరే చూడు నువ్వు చేసే నిర్వాకం వల్ల ఇంట్లో మా పరువు పోయించాలి ఇక స్కూల్ దాకా వెళ్ళి పిల్లవాడు పరుగు కూడా తీకు ఒరే రాజాబాబు లోపలికి రా ఒరే పనికి మాలినోడా ఆగరా ఒరే చిన్న పనికి మాలినోడా నువ్వెక్కడికి రా వాడినైనా సంతోషంగా ఉంది అయింది ఏదో అయిందిలే ఇప్పుడు ఎందుకు గొడవ వాళ్ళిద్దరూ బాగానే కలిసిపోయారుగా ఇప్పుడు ఎవరైనా వెనకేసుకు వచ్చారనుకో కాళ్ళు చేతులు ఇరిచేస్తాను చచ్చాడు నువ్వే కట్ నువ్వు అదొక్కటే ఎందుకు పట్టుకున్నావురా ఇంకోసారి ఇలా మాట్లాడేవనుకో కాకులకేస్తాను ఇక్కడ ఉన్నంతసేపం మోసుకొని కూర్చోవాలి కూర్చుంటావా నాతో కూడా అయితలేదు మా అమ్మాయి అని అనాలి మన కులం అమ్మాయి బాగా చదువుకున్న తీసుకొచ్చి నాకంటే సిగ్గు గురించి నువ్వు మాట్లాడుతున్నావా ఇండియన్స్ అని చెప్పుకోవడానికి గర్వపడిపోతాం తెలుగు చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతాం అది కులం గురించి చెప్పుకుంటే తప్పు ఇదేగా జరుగుతుంది వాడు తక్కువ పిడెక్కువ దేశం పేరు చెప్తే భక్తి మొత్తం పేరు చెప్తే ద్వేషం అయినా అందరూ కలిసి ఉండాలి సమాధానం లేని ప్రశ్న కదా ఒకడు నా జాతి గొప్పది అంటాడు ఇంకోటేమో వాడి జాతి గొప్పది అంటాడు ఒక నా కులం గొప్పదంటాడు ఇంకోటేమో నా కులం గొప్పది అంటాడు ఇలాంటి వాళ్ళ వల్ల సమాజం మొత్తం కూలిపోయింది నిజాలు చెప్తే ఎవడు నమ్మడు మొత్తం అలాగే ఉన్నారు ఏం చేయలేము పాడి ఇందులో వేసేసి వెనకాల నుంచి కింద పడేద్దాం ఏం కాదు స్ట్రెయిట్ గా కిందకి పడి బౌన్స్ అయ్యి ఫోల్డ్ అవుతుంది వాళ్ళ ఇంట్లో ఉండగానే వెళ్దావాళ్ళు ఉండాలి ఎందుకంటే ఇంట్లో మన ఇద్దరమే ఉన్నా ఉండడానికి వాళ్ళే సాక్ష్యం చూస్తున్నారేమో చూడాలి చిక నుంచి తోసత్తావాడి సౌండ్ వస్తే చెప్పరా అంకుల్కి టాటా చెప్పు చూసావంటే వీడు ఆ అమ్మాయి చెప్పమంటే వీడు టాటా చెప్తున్నాడు వీడు బాబు కూడా చిన్నప్పుడు అంతే నీకు గుర్తుందో లేదో కానీ ఏంటి అలా చూస్తున్నా ఏం లేదు చెప్పు సినిమాలో వీరని చూశాను కానీ నువ్వు లైవ్లోచించేశావు E esse é championship agora? É oh fuck! Fuck, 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 fuck. Javor sacou పవర్ లకు పవర్ కట్ లేకుండా వేస్తామంటారు ఉంటారు పోయి వాళ్ళకి ఓటేస్తాం ఎమ్మెల్యే పదవి కోసం పాతి కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు దోపేస్తున్నారు ఎంపీ పదవి కోసం వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు దోపేస్తున్నారు ఆయన ఈ ఓటేసిన వాళ్ళని ప్రశ్నించలేరు ఓటికి ఇంత డబ్బులు ఇస్తే ఇలా అమ్ముడు పోతున్నారు ప్రజాస్వామ్య వ్యవస్థ అవుతుంది టెన్షన్ ఎవరైనా బిడ్డలో శవాన్ని చూస్తే కరెంట్ గురించే కదా